లోకల్ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రాన్ని పరిశ్రమల స్థాపనలో నంబర్ 1 స్థానంలో ఉంచి తెలంగాణ రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధి అవకాశాలు తనదైన మార్కు వేస్తూ తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిగా తెలంగాణ రాష్ట్ర ప్రజల మనసు గెలుచుకున్న దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు నిన్న మరొక మారు మరో కంపెనీని తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలక్ట్రిక్ మరియు పెట్రోల్ డీజిల్ వినియోగానికి సంబంధించి ఉత్పత్తి లో విప్లవాత్మక మార్పులు వచ్చిన తరుణంలో రాబోయే రోజుల్లో లీథియం బ్యాటరీ వ్యవస్థ మొత్తం ఈ ప్రపంచాన్ని శాసించే విధంగా ఉందని, దాదాపుగా టెస్లా కార్లకు సంబంధించి, ఎలాన్ మస్క్ కార్లకు సంబంధించి లీథియం బ్యాటరీలనే వాడుతా ఉన్నారు. ఎలక్ట్రానిక్ కానీ పెట్రోల్ డీజిల్ వర్షన్ లేకుండా కార్ల తయారీ నడుస్తా ఉంది. రాబోయే రోజుల్లో ప్రపంచ పోటీకరణ, ప్రపంచ పోటీ వ్యవస్థకు సంబంధించి ఏదైతే పెట్రోల్ డీజిల్ బ్యాటరీకి సంబంధించి, ఎలక్ట్రిక్ బ్యాటరీకి సంబంధించి వీటి కాలం చెల్లిన విధంగా రాబోయే 5-6 సంవత్సరాల తర్వాత ప్రపంచవ్యాప్తంగా లీథియం బ్యాటరీ వ్యవస్థ పూర్తి స్థాయిలో రాజ్యమేలుతుందని గ్రహించినటువంటి తెలంగాణ రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రివర్యులు తెలంగాణ రాష్ట్రంలో లీథియం ప్రాజెక్టును, లీథియంకు సంబంధించిన బ్యాటరీ ప్రాజెక్టును తీసుకురావాలని, తెలంగాణ ప్రజలకు లీథియంను అందుబాటులో ఉంచాలని లీథియం ప్రాజెక్టుకు సంబంధించి అమర్ రాజా కంపెనీ అధ్యక్షులు ఏదైతే అమర్ రాజా కంపెనీ ప్రెసిడెంట్ అయినటువంటి గల్లా జయదేవ్, మాజీ ఎక్స్ ఎంపీ గుంటూరుకు సంబంధించినటువంటి జయదేవ్ గారితో సమావేశం కావడం జరిగింది. దానికి సంబంధించి వారితో పాటు నల్గొండకు సంబంధించిన మరో ఆరేళ్లలో అమర్ రాజా లిథియం అయాన్ బ్యాటరీల ప్లాంట్ నిర్మాణం పూర్తి. రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు హైదరాబాద్ కు 80 కిలోమీటర్ల దూరంలో మహబూబ్నగర్ జిల్లాలోని దివిడి వద్ద నిర్మాణంలో ఉన్న Amar Raja lithium ion battery plant పురోగతిపై IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు మంగళవారం నాడు సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. నల్గొండ ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి, అమర్ రాజా చైర్మన్ జగదీష్ గల్లా తో పాటు ఈ సమావేశంలో ఆ సంస్థ ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. మొత్తం 3 దశల్లో 16 గిగావాట్ల సామర్థ్యంతో లియాన్ అయాన్ బ్యాటరీల ఉత్పత్తి జరుగుతుందని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు వెల్లడించారు. దాదాపుగా 9,500 కోట్ల పెట్టుబడితో మొదలైన ఈ కర్మాగారం మొదటి దశ ఇప్పటికే పూర్తి చేసుకొని ఉత్పత్తి ప్రారంభించింది. ప్రస్తుతం 350 ఉద్యోగులు పనిచేస్తా ఉన్నారు. ప్రభుత్వం కేటాయించిన 262 ఎకరాల భూమిలో రెండో దశ, మూడో దశ నిర్మాణాలు వేగంగా జరుగుతున్నాయి అని శ్రీధర్ బాబు గారు వివరించారు. 2030 సంవత్సరం నాటికి కర్మాగారం పూర్తి స్థాయిలో పనిచేయడం ప్రారంభిస్తే మరో 3,500 మందికి ఉద్యోగాలు లభిస్తాయని తెలిపారు. అమర్ రాజా ప్లాంటును నుంచి జాతీయ రహదారి వరకు 3 కిలోమీటర్ల అప్రోచ్ రోడ్ నిర్మాణానికి యుద్ధ ప్రాతిపదికపై భూసేకరణ పూర్తి చేయాలని సందర్భంగా మంత్రి మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ విజేందరి బోయిని ఆదేశించారు. ప్లాంట్కు అవసరమైన 220 కిలోవాట్ల విద్యుత్ లైన్ నిర్మాణం సాధ్యమైనంత వరకు త్వరలో పూర్తి చేయాలని కోరారు. ప్లాంట్ అవసరాలకు రోజుకు 5 మిలియన్ల లీటర్ల ఎల్ఎండి నీరు అవసరం ఉండగా 1.5 మిలియన్ లీటర్ల నీరు సరఫరాకు సంబంధించి పనులు త్వరితగతిన పూర్తి చేయాలని శ్రీధర్ బాబు సంబంధిత అధికారులను ఆదేశించారు. సమావేశంలో TGIIC MD Vishnuvardhan Reddy, Telangana electronics energy storage director wing commander doctor Suryakant Sharma, Amar Raja executive director Vikramaditya, president Vijayan తదితరులు పాల్గొనడం జరిగింది. Amar Raja company chairman ex MP Galla Jayadev గారితోటి, అదేవిధంగా కుందూరు జానారెడ్డి అబ్బాయి రఘువీర్ సింగ్ గారితో శ్రీధర్ బాబు గారు సెక్రటేరియట్ లో అనునిత్యం తెలంగాణలో పరిశ్రమల స్థాపనే ప్రధాన లక్ష్యం, తద్వారా ఉద్యోగ ఉపాధి కల్పనతోటి తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ యువతను స్కిల్ డెవలప్మెంట్ పరుగులు తీసి తెలంగాణను ప్రపంచ మేటి నగరంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారికి ప్రతిరోజు ఇదొక మచ్చుతునక. ఇంకా అదేవిధంగా మంథని నియోజకవర్గానికి సంబంధించి దాడి మురళి ఎవరైతే శ్రీధర్ బాబు గారి అభిమానిగా ఉన్నారో, శ్రీధర్ బాబు గారి అనుచరుగా ఉన్నారో, వారి నాన్నగారు 11వ రోజు కార్యక్రమానికి శ్రీధర్ బాబు గారు రావడం జరిగింది. వచ్చి వారికి నివాళులు అర్పించి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని వారి కుటుంబ సభ్యులను ప్రగాఢంగా ఓదార్చి వారికి నేనున్నానన్న ధైర్యం కల్పిస్తూ భరోసా కల్పించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే నిన్న రాఖీ సందర్భంగా నిన్న పెంచికల్పేట గ్రామానికి సంబంధించి పెంచికల్పేట గ్రామ శాఖ అధ్యక్షుడు ఇరుగురాల శేఖర్ గారి ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా పెంచికల్పేట సీనియర్ నాయకులు ఏదైతే పల్లె కనకన్న గారి ఇంటికి కూడా వెళ్ళి పరామర్శ చేయడం జరిగింది. కమాన్పూర్ మండలానికి సంబంధించిన నాయకులందరితో అందరినీ మాట్లాడుతూ శ్రీధర్ బాబు గారు వారికి సంబంధించిన యోగక్షేమాలు అడిగి తెలుసుకొని వారికి సంబంధించిన కష్ట సుఖాలకు తోడుంటానని చెప్పి వారికి ఏమైనా చిన్న చిన్న పనులున్నా చేసి పెట్టడం జరిగింది. అదే విధంగా నిన్న ఏదైతే రత్నాపూర్ కు సంబంధించి రత్నాపూర్ కాంగ్రెస్ కు సంబంధించి రత్నాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ గా ప్రస్తుత సింగిల్ విండో డైరెక్టర్ గా కాంగ్రెస్ పార్టీకి విశేష సేవలు అందించినటువంటి భోగలింగయ్య గారు అకాల మరణం చెందడంతో వారి కుటుంబ సభ్యులను ఓదార్చి వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి వారికి నేనున్నానని వారికి ప్రగాఢ సానుభూతి తెలిపి వారి కుటుంబ సభ్యులను ఓదార్స్తున్నటువంటి దృశ్యము. దానికి సంబంధించి రామగిరి మండల కాంగ్రెస్ నాయకులు వారితో పాటు వెంట ఉన్నటువంటి దృశ్యాలను మనం చూడవచ్చు. ఇంతటితో లోకల్ న్యూస్ కి సమాప్తం.